Hi friends, welcome to my channel Kunche Suryakala Vizag. ఈరోజు మన వీడియో అంతర్వేది దేవస్థానానికి అన్నా చెల్లెళ్ళు గట్టుకి ఎలా వెళ్ళాలో ఈ వీడియోలో చూద్దాం. ఫుల్ వీడియో చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతర్వేది అనగానే అందరికీ గుర్తుకు వచ్చేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఈ అంతర్వేది ఈస్ట్ గోదావరిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉంది. కోనసీమ జిల్లా అంటే మనకు గుర్తొచ్చేది కొబ్బరి చెట్లు, కాలువలు, చెరువులు, మంచి గాలి, వాతావరణం, చాలా హ్యాపీగా ఉంటుంది కోనసీమలో. అంతర్వేదికి ఈ మార్గం అంటా వెళ్ళాలి. చూడండి, పక్కన చక్కగా మంచి చెరువులు, చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. చెరువులు చూడండి, కొబ్బరి చెట్లు, చక్కగా హాయిగా చల్లగా ఉంటుంది మనకు వెళ్తుంటే. ఈ రోడ్డు మార్గంలో వెళ్ళాలి. సైడు ఇళ్ళు అవి ఎక్కువ ఉండవు. ఏంటంటే ఇదంతా సముద్రపు నీరు. సముద్రపు నీరు నుంచి వీళ్ళు చెరువులు ఇవన్నీ వేసుకున్నారన్నమాట. చూడండి, ఇవన్నీ చెరువులు, చేపల చెరువులు ఇవన్నీ ఉంటాయి. మనకు వెళ్ళడానికి ఒకటే దారి ఉంది. అంతర్వేది అమలాపురం నుంచి నలభై తొమ్మిది యాభై కిలోమీటర్స్ ఉంటుంది. రాజుల నుంచి పాతిక కిలోమీటర్స్, సఖినేటిపల్లి నుంచి పదిహేను కిలోమీటర్స్ ఉంటుంది. మనకి ఇది చాలా టూరిస్ట్ ప్లేసు, అందరూ వస్తుంటారు ఇక్కడికి. కాకపోతే ఇటువైపు సముద్రం సముద్రం పాయలు కలుస్తూ ఉంటాయన్నమాట. ఇటువైపు అటువైపు. మా చెల్లి వాళ్ళు వాళ్ళిద్దరూను హాయ్ చెప్తున్నారు అందరికీ. వాళ్ళందరూ మేము ఫ్యామిలీతో, మా అబ్బాయికి కొత్తగా మ్యారేజ్ అయింది, మా కోడల్ని కొడుకుని తీసుకుని ఫ్యామిలీతో మేము దర్శనం చేసుకోవడానికి అంతర్వేది వస్తున్నాం. చూసారా, రోడ్డుకి అటువైపు ఇటువైపు ఎంత చక్కగా కనిపిస్తుందో. అటువైపు ఇటువైపు గోదావరి నీరు, సముద్రం నీరు కలిసి ఉంటుంది. చేపల చెరువులు కదా, రెండు వైపులు చేపల చెరువులు వేసేసారు. అంతా ఉప్పు నీరు అన్నమాట ఇది. చెట్లు కూడా సరిగ్గా రావడం లేదు ఇక్కడ, ఎందుకంటే ఉప్పు నీరుకి కొన్ని చచ్చిపోతుంటాయి చెట్లన్నీ. చూడండి, ఆ చెట్లన్నీ ఎండిపోయినట్టు అలా ఉన్నాయన్నమాట. antarvedi temple పన్నెండున్నరకి గుడి తలుపులు మూసివేస్తారు, మళ్ళీ మూడున్నరకి తీస్తారు. మేము బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాము, టెంపుల్స్ మూసేశారని. ఇక్కడ అన్నదానం ఉంటుంది. ఇక్కడ భోజనాలు చేసి మళ్ళీ కాసేపు టెంపుల్లో కూర్చుని దాని తర్వాత మళ్ళీ దర్శనానికి వెళ్ళాము. ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ నుంచి అలా వెళ్ళామన్నమాట. టెంపుల్ అయితే అసలు చాలా అద్భుతంగా ఉంటుంది, చూడవలసిన టెంపుల్ ఇది.
ఇక్కడ ఏ కోరికలు కోరుకున్నా తీరుతాయని జనాలందరికీ నమ్మకం. టెంపుల్స్ అయితే చాలా బాగుంటుంది. ఇలా లోపలికి వెళ్ళాలి. చూసారా, రాతి శిల్పాలు ఉపయోగించి ఈ ఆలయాన్ని కట్టారు. చాలా బాగుంటుంది టెంపుల్. చూడండి, ఇవన్నీ రాతితో కట్టినవి. ఇటువంటి మంచి శిల్పాలున్న టెంపుల్స్ ఎవరైనా చూడకపోతే ఒకసారి మళ్ళీ చూడండి. ఎంతో అద్భుతంగా కట్టిన టెంపుల్ ఇది. చూడండి, ఒక్కొక్క శిల్పాలు ఎంత అందంగా ఉన్నాయో. మా ఈస్ట్ గోదావరిలో టెంపుల్స్ అన్నీ అద్భుతంగా ఉంటాయి. ఈ టెంపుల్ అయితే మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. antarvedi వచ్చినప్పుడు ఎవరైనా ఈ టెంపుల్ని దర్శనం చేసుకుని వెళ్ళండి. ఇంత అందమైన గుడి చూస్తుంటే నాకు ఒక పాట గుర్తొస్తుంది. శిలలపై శిల్పాలు చెక్కినారు, మన వాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు. ఎలా ఉంది ఫ్రెండ్స్ పాట అయితే మనకు రాదులండి, ఊరికే సరదాగా పాడాను. అలా తిరుక్కుంటూ టెంపుల్ అంతా చూసుకుని వచ్చినప్పటికీ మాకు త్రీ థర్టీ అయింది. అప్పుడు దర్శనం చేసుకుని మేము మళ్ళీ ఇప్పుడు సముద్రం దగ్గరికి వెళ్తామన్నమాట. దర్శనం అయిపోయిన తర్వాత ఇది చూడండి లైట్ హౌస్. లైట్ హౌస్ లోపల చాలా బాగుంటుంది, పైకి కూడా ఎక్కొచ్చు. అది కూడా ఒక టైమింగ్ ఉంటుందన్నమాట. ఈవినింగ్ సిక్స్ తర్వాత ఇంకా ఎక్కనివ్వరు పైకి. లోపలంతా చాలా బాగుంటుంది. మేము ఆ రోజు అలసిపోయి చాలా నీరసం అయిపోయింది. చాలా టెంపుల్స్ అన్నీ తిరిగి వచ్చాము, దానివల్ల ఇంకా వెళ్ళలేకపోయాము. లోపల లైట్ హౌస్ అయితే చుట్టూ వాతావరణం అదంతా చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఇదే అన్నా చెల్లెళ్ళు గట్టు. ఇది అన్నా చెల్లెలు గట్టు అని ఎందుకంటారంటే, సముద్రము మన గోదావరి కలిసిన ప్లేసు అన్నా చెల్లెలు గట్టు. అసలు చాలా బాగుంటుంది. ఇక్కడ బోటింగ్ కూడా ఉంటుంది, ఆ బోటింగ్ మీద వెళ్ళొచ్చు. మేము బోటింగ్కి వెళ్ళలేకపోయాం.
సముద్రుడు అన్నయ్య, గోదావరి చెల్లి అన్నమాట. ఆ రెండు కలవటం అంటే అసలు కలవదు. సముద్రం పక్క అటుపక్క కెరటాలు ఉంటాయి, ఇటుపక్క నార్మల్గా ఉంటుందన్నమాట. అన్నా చెల్లెళ్ళు గట్టు అంటారు. మధ్యలో కొంచెం దూరం వరకు ఇది మనం ఎంత నడిచినా ఒకటే లోతు ఉంటుందంట ఆ గట్టు వరకు, కొంచెం దూరం వరకును. తర్వాత నార్మల్గా చాలా లోతు ఉంటుంది కదా. ఇది ఒక పాయలాగా విడిపోయి అలాగ సైడ్ నుంచి వాటర్ వస్తుందన్నమాట. ఇది సముద్రపు నీరు. కెరటాలు చూడండి ఎలా వస్తుందో, అటు నుంచి వచ్చి అలా గోదావరిలో కలుస్తుంది చూడండి. అది చూస్తుంటే ఎంత చక్కగా కనిపిస్తుందో మనకి. మనకి ఇక్కడికి వెళ్ళినప్పుడు చాలా బాగా కనిపిస్తుంది, అది చాలా బాగుంటుంది. అన్నా చెల్లెళ్ళు గట్టు అంటే ఇక్కడ బోటింగ్కి వెళ్తే ఇంక అసలు చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి, అటు నుంచి వచ్చి ఇలా కలుస్తుంది అన్నమాట వాటరు. ఇలాంటి antarvedi ఎవరో మిస్ అవ్వకండి, అందరూ విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. టెంపులు, ఈ సముద్రం, ఈ గోదావరి అన్నీ చూస్తే, లైట్ హౌస్ ఇవన్నీ చాలా బాగుంటాయి. అందరూ కంపల్సరీ వచ్చి విజిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.